Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్న ఆయన యొక్క వాక్కు మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. తండ్రి అయిన దేవుడు ఒక గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ వాగ్దానము భూమి మీద ఎవ్వరూ ఇవ్వలేరు. ఎన్ని లక్షల కోట్లు పెట్టినా దొరికేది కాదు. అటువంటి గొప్ప వాగ్దానాన్ని తండ్రి అయిన దేవుడు చేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచే వారికి, అంటే తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపించి ఉన్నారు. ఆ పంపించిన కుమారుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, నమ్మకము ఉంచుతారో వారు నిత్య జీవము పొందుకుంటారు. వారికి నిత్య జీవము కలిగిన వారిగా వారు ఉంటారు. అంటే విశ్వాసం ఉంచడము అంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితి మనకెదురైనా ఆ క్లిష్ట పరిస్థితిలో యేసు ఆ పరిస్థితి నుంచి నాకు విడుదల ఇచ్చారు, మన సమస్యలు పరిష్కరించి ఉన్నారు, మన పాపములు యేసు రక్తములో శుద్ధి చేయబడి ఉన్నవి, కడగబడి ఉన్నవి. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువునందు అన్ని విషయాలలో నమ్మకం ఉంచుతామో వారే నిత్య జీవము కలవారు అని చాలా స్పష్టంగా తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు వ్రాయించి ఉన్నారు. సో అంటే మనం నిత్య జీవాన్ని కొనుక్కోవాలి, లేకపోతే నిత్య జీవాన్ని సంపాదించాలి అంటే డబ్బులు పెడితే కొనుక్కునేదైతే ఇది అందరికీ అందుబాటులో ఉండేది కాదు. కోట్ల రూపాయలకు పడగలెత్తిన వాళ్ళకి దొరుకుతుందేమో అనుకుని వాళ్ళు తాపత్రయపడుదురు, వాళ్ళకు కూడా దొరకదు. కానీ వాళ్ళు తాపత్రయపడుదురు, మన దాకా వచ్చేది కాదు. కానీ ఈ నిత్య జీవము అనేది నిత్యము దేవునితో సహవాసం చేయడం. నిత్య జీవము అక్కడ దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు, ఏమీ ఉండదు. ఎప్పుడు దేవునితో సహవాసం చేస్తూ ఎంతో హ్యాపీగా, ఏ విధమైన కష్టం లేకుండా సంతోషముతో దేవునితో గడిపే ఆ పరిస్థితి. సో ఆ నిత్య జీవము మనకు కావాలి అంటే మనం చేయవలసింది ఏంటి అంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసము కలిగి ఉండడమే.
ఆయన నామమందు మన విశ్వాసము కలిగి ఉండుట ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటూ ఉన్నాం. సో ఈ నిత్య జీవము నీకు కావాలా? ఎవరికి నిత్య జీవం కావాల్సి వచ్చినా మనం కష్టపడక్కర్లేదు. ఏ విధమైన పని మనం దాని కొరకు చేయనవసరం లేదు. మన హృదయంలో ప్రభువునందు విశ్వాసం ఉంచితే చాలు, ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. అంటే విశ్వసించుచున్న వారికి రక్షణ నిశ్చయతను మనకి వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుని కుమారుని నామములో నమ్మకం ఉండడం వల్ల నిత్య జీవము మనకి హామీ ఉంది నీకు అని, మరి మన విశ్వాసాన్ని బట్టి హామీ మనకు ఉందని మరి దేవుని వాక్యము మనకి చెప్పబడుతూ ఉంది. రక్షణ మరియు నిత్య జీవం అనేవి మానవ కార్యాల వలన వచ్చేవి కావు, కేవలం దేవుని మాట. యేసులో మనము లీనమవుతూ ఉన్నప్పుడు, యేసులో మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు, యేసునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు ఈ గొప్ప హామీ నిత్య జీవము అనేది మనకి కలుగుతూ ఉంది. ఇంత గొప్ప హామీ ఎవరిస్తారండి? మానవులు మనకి, మన అధికారులు, మన పెద్ద పెద్ద వారందరూ కూడా హామీలు ఇస్తారు, కానీ ఆ హామీలు నెరవేర్చరు. కానీ సర్వశక్తుడైన దేవుడు మాట తప్పని దేవుడు. ఆయన ఒక వాగ్దానము చేశాడు అంటే తప్పనిసరిగా వాగ్దానాన్ని ఆయన నెరవేర్చే దేవుడు. కాబట్టి మనము ఈ యొక్క నిత్య జీవాన్ని మనం పొందుకోవడానికి మానవ ప్రయత్నం పనికిరాదు. మనం గొప్ప నైపుణ్యతతో పనిచేసినా అది మనము పొందుకోలేం. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా ఈ నిత్య జీవాన్ని మనము పొందుకుంటూ ఉన్నాం. అట్టి గొప్ప నిత్య జీవం మీరు పొందుకోవాలని, మీ కుటుంబీకులు పొందుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు నాయన. ఆ మోక్షానికి మోక్షానికి వెళ్ళాలి అంటే ఎన్నో పుణ్యాలు చేసుకుంటేనే కానీ దొరకదు అని అనుకుంటూ ఉంటారు. మా పాపములన్నీ నా తండ్రి మీ ప్రియ కుమారుడైన యేసు రక్తములో కడుగుతూ ఉన్నారు. నీ కుమారుని యందు విశ్వాసం ఉంచితే చాలు, మాకు ఆ మోక్షం కలుగుతుందని మీరు చెప్తున్న మాటను బట్టి నీకే స్తోత్రాలు. ఈ గొప్ప మోక్షం నాయన, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు నాయన, ఎవరైతే నిన్నెరగని వారు కూడా వింటూ ఉన్నారో వారు కూడా ఆ నిత్య జీవము దొరుకున్నట్లుగా మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. God be with you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.